Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో తెలంగాణ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పర్యటించారు. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని చందన చెరువు, మంత్రాల చెరువు వద్ద ఛత్రపతి శివాజీ 393వ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన విగ్రహాలను ఆమె ఆవిష్కరించారు. అనంతరం మన ఊరు మనబడి కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. మీర్పేటలోని ప్రభుత్వ పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు మంత్రి సబితా ఇంద్రారెడ్డి.
ప్రతిష్ఠించుకోవడం అనేది చాలా సంతోషాన్ని ఇచ్చింది. మేము శివాజీ విగ్రహాన్ని పెట్టుకుంటామన్నప్పుడు తప్పకుండా ప్రతిష్ఠించుకోవాలి. కాలనీలోనే కాదు, శివాజీ గారి విగ్రహాన్ని ఎక్కడైనా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో ప్రతి ఒక్కరు గర్వించదగ్గ నాయకుడు శివాజీ గారు, తప్పకుండా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. భావితరాలకు వారి చరిత్ర కూడా తెలవాల్సిన అవసరం ఉందని ఉద్దేశంతో ఈరోజు మన మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా మన జిల్లాలు కూడా చెరువు కట్ట మీద శివాజీ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నాం. ఇది రెండవది. రెండు విగ్రహాలు ఈరోజు ప్రతిష్ఠించుకోవడం అనేది సంతోషాన్ని ఇచ్చింది. తప్పక అందులో ఈ ప్లేస్ బాగా ఐడెంటిఫై చేశారు. ఎందుకంటే నేను ఎప్పుడు ఇక్కడ నుండి తిరుగుతూ పోతూ ఉన్నప్పుడు ఇక్కడ చెత్త వేస్తుండేవాళ్ళు. ఎట్లా కంట్రోల్ చేయాలా, ఎట్లా కంట్రోల్ చేయాలని ఆలోచిస్తా ఉంటే ఎక్కడ బుర్రకు తట్టలే. ఇప్పుడు నాకేం ఐడియా వచ్చిందంటే ఏడ చెత్త వేస్తున్నాడు ఒక చిన్న విగ్రహం పెట్టేసి పెట్టాలి, ఇంకా మళ్ళీ చెత్త వేయకుండా ఉంటుందని ఐడియా వచ్చేసింది. ఎంత క్లీన్ చేస్తున్నా తెల్లవారేసరికి మళ్ళీ చెత్త పడుతుంటుంది. కానీ ఈరోజు ఇక్కడ ఈ విగ్రహం పెట్టినంత ఒక వైబ్రేషన్స్ వచ్చేసి ఇక్కడ అంతా కూడా ఆల్మోస్ట్ ఈ ఏరియా అంతా కూడా మంచి అట్మాస్ఫియర్ ఏర్పడేటట్టు ఏర్పాటు చేసుకున్నాం. మీ కాలనీ వాసులందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నదంతా అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. మంచి పని చేసే వాళ్ళకి అండగా ఉంటారనే నమ్మకం, విశ్వాసం నాకుంది. ఆ విధంగా మీరందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు మీ కార్పొరేటర్ జ్యోతి.